మే పదమూడున ఆంధ్రప్రదేశ్ లోక్సభ ఎన్నికలకి ఆంధ్రప్రదేశ్లో పోలింగ్ జరగనున్న నేపథ్యంలో అధికారులు భద్రతని కట్టుదిట్టం చేశారు. దీంతోపాటు సమస్యాత్మక ప్రాంతాల్లో పోలీసులు కూడా సోదాలు ముమ్మరం చేశారు. ఈ క్రమంలో ఆంధ్రప్రదేశ్కి గుట్టుగా నగదు తరలిస్తున్నటువంటి బస్తాల వ్యాన్ బోల్తా పడినట్టు తెలుస్తోంది. ఈ ఘటన తూర్పుగోదావరి జిల్లా నల్లజర్ల మండలం అనంతపల్లి జాతీయ రహదారి మీద చోటు చేసుకుంది. అయితే వ్యాన్ వెనక నుంచి వచ్చిన లారీ ఢీకొట్టిన క్రమంలో బోల్తా పడింది. తౌడుతో కలిపి కెమికల్ బస్తాలతో వెళ్తున్న వ్యాన్ బోల్తా పడిన క్రమంలో వ్యాన్ అడుగు భాగంలో నాలుగు బాక్సుల్ని అధికారులు గుర్తించారు. వాటిలో నగదు తరలిస్తున్నట్టు పోలీసు అధికారులు భావిస్తున్నారు. వాటిని ఉన్నతాధికారుల సమక్షంలో ఓపెన్ చేస్తామని వెల్లడించారు. అయితే ఎన్నికల సమయంలో గుట్టుగా తెలియకుండా అడుగున బాక్సులు తీసుకెళ్లాల్సిన అవసరం ఏంటని అధికారులు ఆరాధిస్తున్నారు. దేశవ్యాప్తంగా మొత్తం ఏడు దశల్లో లోక్సభ ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో ఎన్నికల ప్రకటన తర్వాత దేశంలో మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ అమల్లోకి వచ్చింది. అయితే అన్నిటికీ మించి ఈరోజు సాయంత్రంతో ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి ప్రచార పర్వం అనేది ముగుస్తుంది. రానున్న ముప్పై ఆరు గంటలు, ఈరోజు సాయంత్రం నుంచి రానున్నటువంటి ముప్పై ఆరు గంటలు కూడా చాలా చాలా సీరియస్గా ప్రజలు అందరూ అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అంశం. ఎందుకంటే ఆ ముప్పై ఆరు గంటలు ఈరోజు సాయంత్రం నుంచి ఎలక్షన్ రోజు మే పదమూడు సాయంత్రం వరకు కూడా ఎవరి ప్రాంతాల్లో ఎవరి ఆధార్ కార్డులో ఆ ప్రాంతం ఉందో లేదా ఓటర్ కార్డులో ప్రాంతం ఉందో ఆ ప్రాంతంలో మాత్రమే వాళ్ళు ఉండాలి. వేరే ప్రాంతం నుంచి వచ్చిన వాళ్ళు, ప్రచారం చేయడానికి వచ్చిన వాళ్ళు, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు పిఠాపురంకి జబర్దస్త్ టీం అంతా ప్రచారం చేయడానికి వచ్చారు, ఆ టైప్లో ఎవరు కూడా ఉండకూడదు. అది చాలా ముఖ్యమైనటువంటి అంశం కింద మనందరం గుర్తుపెట్టుకోవాలి. ఇది చాలామందికి తెలియదు. అట్లాగే ఎవరైనా సరే యాభై వేల రూపాయల కంటే ఎక్కువ డబ్బుని వితౌట్ ఎనీ బిల్స్, స్లిప్స్, బంగారం కానీ అట్లా తీసుకెళ్తుంటే వాళ్ళందరినీ డెఫినెట్గా అరెస్ట్ చేసేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. సో ఎలక్షన్ కమిషన్ కంప్లీట్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఇప్పటికే తమ యొక్క గుప్పెట్లోకి తీసుకుంది, చాలా స్ట్రిక్ట్గా ఉన్నారు. అయితే ఒక భారీ అరెస్టు ఆంధ్రప్రదేశ్లో జరగబోతోంది రానున్నటువంటి ఎన్నికల నేపథ్యంలో. ఒక ఎక్స్ మినిస్టర్ గతంలో లేదా మొన్న అదే ఇప్పుడున్నటువంటి ప్రభుత్వంలో ఎక్స్ మినిస్టర్గా చేసినటువంటి ఒక నాయకుడి వద్ద భారీ ఎత్తున సొమ్ము దొరకపోతుందని అతన్ని అరెస్ట్ చేసేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని వార్తలు వస్తున్నాయి.